ఇవాళ మీ దగ్గర మహబూబాబాద్, పాత పేరు మానుకోట. ఈ మానుకోటలో ఐదు వందల యాభై ఒకటి సర్వే నంబర్, మొత్తం మహబూబాబాద్ ఆనుకోనంతా ఉంటుంది. రెండు వేల ఎకరాల పైచిలకు కలిగినటువంటి ఈ భూములు యాభై ఏళ్ళ క్రితం, అరవై ఏళ్ళ క్రితం పేదలకు అసైన్ చేయబడ్డది, మాన్యాల రూపంలో ఇవ్వబడ్డది. రకరకాల పద్ధతులలో ఇవాళ ఆ భూములన్నీ కూడా సాగు చేయబడుతున్నాయి. ఈ భూముల మీద కొంతమంది రాజకీయ నాయకులు కన్నేసిండ్రు, ఇవాళ ప్రభుత్వం కూడా కన్నేసింది. పిచ్చోని చేతులు రాయినట్టుగా ఇలా మెడికల్ కాలేజ్ వచ్చింది. కాలేజీలు కట్టద్దని ఎవరు అనట్లే, భూములు కాలేజీల కోసం కానీ భూములు ప్రజా అవసరాల కోసం కానీ తీసుకోవద్దని చెప్పి ఎవరు అనట్లే. నోటీసులు ఇవ్వకుండా దౌర్జన్యంగా తీసుకునేటువంటి హక్కు ఈ ప్రభుత్వానికి లేదు. ప్రభుత్వం అంటే ప్రజల కోసం పనిచేస్తారు తప్ప, ప్రజల కోసం ఆలోచిస్తారు తప్ప, ప్రజలను వేధించేది ఏ ప్రజలైతే అధికారాన్ని కట్టబెట్టిండో ఆ అధికారంలో కూర్చున్న ముఖ్యమంత్రి గారు ప్రజల్ని వేధించేటువంటి, ప్రజల మీద దౌర్జన్యం చేసేటువంటి అధికారం లేదు. కానీ ఇక్కడ మహబూబాబాద్లో మాత్రం మెడికల్ కాలేజీ పేరిట ముప్పై ఎకరాలు తీసుకున్నారు, నోటీసులు ఇవ్వలేదు, వాళ్ళు డబ్బులు. ఇవాళ రెండు వేల పదమూడులో పార్లమెంట్లో చట్టం వచ్చింది, భూములు రైతుల దగ్గర తీసుకోవాలంటే రెండున్నర రెట్ల డబ్బులు కట్టియాలి, వాళ్లకు అన్యాయం చేయకుండా చూడాలని చెప్పి చట్టం వస్తే ఇప్పటికి కూడా ఆ ముప్పై ఎకరాలు డబ్బులు వాళ్ళకు చెల్లించలేదు. రెండవది, ఇక్కడ మెడికల్ కాలేజ్ రాబోతుందని చెప్పి ముందే తెలుసుకున్నటువంటి కొంతమంది ఆ ఐదు వందల యాభై ఒకటి సర్వే నంబర్ భూములు పక్క ఊరు శనిగపురం, మీకంతా కూడా పేపర్లో చూసిండ్రు, శనిగపురం అనేటువంటి గ్రామ సర్వే నెంబర్ని వేసి నలభై ఐదు ఎకరాల భూములు కూడా కొనుక్కున్నారు. ఎందుకు? మెడికల్ కాలేజ్ వస్తే భూముల రేట్లు పది రెట్లు, ఇరవై రెట్లు, వంద రెట్లు పెరుగుతాయి, ఆ పేదల పొట్టగొట్టి డబ్బులు సంపాదించుకోవచ్చు అని చెప్పి ఓ నీచమైన ఆలోచనతో నలభై ఐదు ఎకరాల భూములు రకరకాల బినామీల పేరిట వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. దాని మీద స్థానిక కార్పొరేటర్ రవి గారు ఆయన ఇండిపెండెంట్ గెలిచినట్టున్నది, ఇది అన్యాయం, ఒకవేళ లాభం అంటూ జరిగితే రైతులకు జరగాలి కానీ బ్రోకర్లకు రాజకీయ నాయకులకు జరగద్దని చెప్పి ఆయన కొట్లాడితే చివరికి ఆయనను చంపిందంటే అర్థం చేసుకోండి. ఆయన ఇండిపెండెంట్ గెలిచి టీఆర్ఎస్ పార్టీ పోయినప్పటికి కూడా, ఇవాళ టీఆర్ఎస్ పార్టీ అయినప్పటికి కూడా ఇవాళ పట్టపగలే చంపిందంటే ప్రజల ప్రాణాలకు ఎట్లా గ్యారంటీ లేకుండా పోయిందో, రక్షణ లేకుండా పోయిందో ఇవాళ దాన్ని బట్టే మనకు అర్థమవుతా ఉంది.
నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, ఈ మొత్తం ఐదు వందల యాభై ఒకటి సర్వే నంబర్లు ఏ రైతులైతే అనాదిగా కల్టివేట్ చేస్తుందో ఆ రైతులకు పూర్తి రక్షణ కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నా. రెండో డిమాండ్ చేస్తూ ఉన్నా, ఈ ముప్పై ఎకరాల భూమి అయితే ప్రభుత్వం తీసుకుంటా ఉందో ఆ భూమికి నష్టపరిహారానికి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నా. రెండు వేల పదమూడు చట్ట ప్రకారం ప్రైవేటు భూములు తీసుకుంటే ఎట్లయితే మనం ఇస్తున్నామో అదే ప్రకారం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నా. ఈ డే లైట్ ఏదైతే మర్డర్ జరిగిందో దీని మీద కోర్టులు ఆ కేసులు ఏందో అవన్నీ జరిగినప్పటికి కూడా సమగ్రమైన విచారణ జరిపించాలి, దోషులను కఠినంగా శిక్షించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను.